Welcome to fact check. నేను వైష్ణవి. పంజాబ్లోని అమృత్సర్ ఎయిర్పోర్ట్కి వారం రోజుల కిందట అమెరికా నుంచి ఓ విమానం వచ్చింది. అది కమర్షియల్ ఫ్లైట్ కాదు. అమెరికా ప్రభుత్వం తమ దేశంలో అక్రమంగా నివాసం ఉంటున్న వారిని వారి దేశాలకి తరలించేందుకు ఉపయోగిస్తున్న విమానం. అందులో వందకి మందికి పైగా భారతీయులు ఉన్నారు. వారందరినీ అమృత్సర్ ఎయిర్పోర్ట్లో దింపేసి వెళ్ళిపోయింది అమెరికా ఫ్లైట్. ఓ రకంగా చెప్పాలంటే వాళ్ళ దేశం నుంచి తరిమేసింది. అమెరికా నుంచి విమానాలు వారానికి ఒకటి రెండైనా ఇండియాకు వస్తున్నట్లు అధికార వర్గాలు చెప్తున్నాయి. ఒక్క ఇండియాకేంటి, అమెరికాలో ఉన్న అక్రమ వలసదారులందరినీ బలవంతంగా బయటికి నెట్టేస్తున్నారు. వలస రావటం అంటే వీసాలు తీసుకుని వెళ్ళిన వారు కాదు, భారతీయులు అక్రమంగా చొరబడుతున్నారు కూడా. అయితే మెక్సికో, కెనడా సరిహద్దుల నుంచి అమెరికాలోకి అక్రమంగా ప్రవేశిస్తున్న భారతీయులు చాలా ఎక్కువ మందే ఉన్నాయని రికార్డులు చెబుతున్నాయి. అయితే అమెరికాలో సెప్టెంబర్తో ముగిసిన రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఆ లిస్టులో వెయ్యికి మందికి పైగా భారతీయులను చార్టర్, కమర్షియల్ విమానాల ద్వారా వెనక్కి పంపినట్లు అమెరికా హోంల్యాండ్ రికార్డులు చెబుతున్నాయి. అయితే అక్టోబర్ రెండు వేల ఇరవై నుంచి ఉత్తర, దక్షిణ సరిహద్దుల గుండా అమెరికాలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించిన లక్ష డెబ్బై వేల మంది భారతీయులను America customs and border protection అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అంటే ఇక దొరకకుండా ఎంతమంది అమెరికాలో ప్రవేశించి ఉంటారో చెప్పక్కర్లేదు. అమెరికాలో రెండు వేల ఇరవై రెండు నాటికి ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులు అక్రమంగా సరైన పత్రాలు లేకుండా ఉంటున్నారు. మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత భారతీయులు ఎక్కువగా ఉన్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే donald trump అధ్యక్షుడైన తర్వాత సరిహద్దుల వద్ద పరిస్థితుల్ని మరింత కఠినంగా మార్చాలి అనుకుంటున్నారు. మార్చటమే కాదు, అమెరికాలో అక్రమంగా నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరిని దేశం బయటికి పంపేందుకు కృతనిశ్చయంతో ఉన్నారు. ఆయనకి మిత్రదేశం, శత్రుదేశం అనే రిజర్వేషన్లు ఇందులో పెట్టుకోవటం లేదు కూడా. ఏ పౌరుడున్నా పంపేస్తాను అని చెప్తున్నారు. అయితే విద్యార్థుల్ని కూడా రాకుండా చేసి ఆన్లైన్లో చదువులు చెప్పుకోమంటున్నారు అన్న భయంతో చాలా కాలేజీలు ముందుగానే తమ విద్యార్థుల్ని అమెరికా ఇచ్చేయాలని సందేశాలు పంపుతున్నాయి. మరి చూద్దాం ఈ పరిస్థితులు ఎక్కడికి దారితీస్తాయో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.